ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం జై గురుదత్త. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. ఇవాళ 8వ శ్లోకం చదువుతానండి. నేను చదువుతున్నాను కానీ కష్టపడి నేర్చుకుని మీ ముందుకు వస్తున్నాను. నా కష్టానికి ఫలితం అయితే ఉండట్లేదండి. వీడియో ఎవరు కూడా చూడడానికి ప్రయత్నం చేయట్లేదు. కానీ నా శ్రమకి ఫలితం కనిపించట్లేదండి. మీరందరూ కూడా దయించి నా వీడియోని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. కొత్తవారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మీరందరూ చూస్తేనే కదా నాకు కొంచెం శ్రద్ధ కలిగి ఇంకా చేయాలనే ఆలోచన కలుగుతుందండి. శ్రమ పడినా ఫలితం ఉండాలి కదండి అన్న ఉద్దేశంతో మీరందరూ చూస్తారని ఆదరిస్తారని చేస్తున్నానండి. నాకు కూడా మీ అందరి దయ వల్ల నాకు కూడా చదువు అవుతుంది. మీ మీ అందరి దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో నేను కూడా చదువు మీద ఇంకా ఆసక్తి పెంచుకుంటున్నాను. అందుకనే ఈ భగవద్గీతను చదవగలిగే శక్తిని నాకు ఆ దేవుడు ప్రసాదించాడు. మీ అనుగ్రహం కూడా నాకు తోడవ్వాలని ఆశిస్తున్నానండి. ఇంకొకసారి ఎప్పుడు చెప్పు మాట చెప్తున్నాను, తప్పులుంటే మన్నించాలి. 8వ అధ్యాయం చదువుతానండి. మయ్యేవ మనం ఆదస్య మయ బుద్ధిం నివేశయ నివేశయ. మళ్ళీ చదువుతానండి. మయేవ మన ఆదస్వం మయ బుద్ధిం నివేశయ నివశిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. అర్జున, నీ మనస్సుని నీ బుద్ధిని కూడా విశ్వరూపధారిణినైన నా మీదనే నిశ్చలంగా నిలబెట్టి ఉంచు. అలా నీ శరీరం రాలిపోయే వరకు నువ్వు చేస్తే నీవు పరమాత్ముడైన నాలో కలిసిపోయి నాలోనే ఉండిపోతావు. ఇంకా మళ్ళా వెనక్కి రావు. ఇందులో సందేహమే లేదు.
ఈ శ్లోకానికి తాత్పర్యం ఇలా ఉందండి. అర్జునుడు చెప్తున్న, అర్జునుడికి కృష్ణుడు శ్రీకృష్ణ పరమాత్మ బోధిస్తున్నాడు అనమాట. అర్జునుడి మనసుని బుద్ధిని కూడా ఆ కృష్ణ పరమాత్మపై ఉంచమని, అలా ఉంచిన పిమ్మట అతను ఆ పరమాత్ములో అంక్యమైపోతాడని, ఆ పరమాత్ముల్లో లీనమైపోతాడని చెప్తున్నాడండి కృష్ణుడు. అంటే బుద్ధిని మీద బుద్ధి మనసుని కూడా నిశ్చలముగా, అంటే మనిషి రాలిపోయేంత వరకు కూడా ఆ పరమాత్ముడి మీద లీనమై ఉండమంటున్నాడు అనమాట. ఆ పరమాత్ముడిలో కలిసిపోయే వరకు కూడా అలాగే ఉండమంటున్నాడు అనమాట అండి. ఏమండి, ఈ వీడియో మీకు నచ్చుద్దని ఆశిస్తున్నానండి. మీ ఆదరాభిమానం నా యందు ఉంచాలని కోరుకుంటున్నానండి. ఉంటానండి, బాయ్ అండి.